సీతారామయ్య ఆడిన నాటకంతో కళ్యాణ్ అప్పుని ఇంటికి తిరిగి తీసుకొచ్చిన ధాన్యలక్ష్మి షాక్లో రుద్రాణి రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు సీతారామయ్య గారు ఏం నాటకమాడారు? మరి కళ్యాణ్ అప్పుని తీసుకురావడానికి ధాన్యలక్ష్మి తన మనసు అంగీకరించి వెళ్ళి తీసుకొచ్చిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ధాన్యలక్ష్మి అన్న మాటల గురించి సీతారామయ్య గారు ఆలోచిస్తూ ఉంటారు. ఇంకప్పుడే ఇందిరాదేవి అయితే లోపలికి వస్తుంది. ఏంటి బావా, ఏంటి దేని గురించి ఆలోచిస్తున్నావు అనగానే ధాన్యలక్ష్మి గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి, ధాన్యలక్ష్మి గురించి ఆలోచించడం ఏంటి బావా అని చెప్పనగానే, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు చిట్టి. పాపం కళ్యాణ్ బయట అంత కష్టపడుతూ ఉన్నాడు. అసలు వాడికి లోకం గురించి ఏం తెలియదు, అమాయకుడు. చిన్నప్పటి నుంచి అందరూ గారాబంతో చూసాం వాడిని. వాడికి బయటికి వెళ్ళి ఎలా బ్రతకాలో ఏం చేయాలో తెలియని అమాయకుడు. అలాంటి వాడు బయటికి వెళ్ళి కష్టపడుతుంటే పాపం ధాన్యలక్ష్మి మనసు మాత్రం కరగడం లేదు అని చెప్పనేసరికి, ఏమో మరి ధాన్యలక్ష్మి మాత్రం కళ్యాణ్ని మాత్రమే ఇంటికి తీసుకురమ్మంటుంది, అప్పును తీసుకురావద్దంటుంది. అదెలా కుదురుతుంది బావా అని చెప్పాను. కానీ మనం ఏదైనా తప్పు చేశామా చిట్టి? కళ్యాణ్కి గారాబం పెట్టి రాజుకి బాధ్యతలు అప్పగించి తప్పు చేశామా అని చెప్పాను. కానీ లేదు బావా, కళ్యాణ్ చిన్నవాడు కదా, వాడిని అమ్మ గారాబంగా చూసాము, రాజు పెద్దవాడు కాబట్టి ఆ బాధ్యతలు అప్పగించాము అని చెప్పనేసరికి మనం ఏదో ఒకటి చెయ్యాలి చిట్టి, ఏదో రకంగా ధాన్యలక్ష్మి వెళ్ళి అప్పుని కళ్యాణ్ని ఇంటికి తీసుకొచ్చేటట్టు చెయ్యాలి అని చెప్పాను. కానీ ఏం చేస్తాం బావా అని చెప్పనేసరికి, ఏముంది నా ఆరోగ్యం ఉంది కదా, నా ఆరోగ్యంగా మాట్లాడదామని చెప్పాను. కానీ అర్థం కాలేదు బావా అని చెప్పనేసరికి, అర్ధరాత్రి వేళ నాకు ఏదో అవుతుందని హడావుడి పెట్టేసి ఇంకా అందరినీ చూడాలన్నట్టు మేనేజ్ చేయి, డాక్టర్తో కూడా నువ్వే మాట్లాడు, నాకు ఏదో ప్రమాదం జరగబోతుందని, నాకు చావు దగ్గర పడిపోతుందని చెప్పాను. కానీ బాబా అలాంటి మాటలు మాట్లాడొద్దనగానే, తప్పదు చిట్టి, మనం మాట్లాడాలి, మనం చెయ్యాలి, అలా చేయగలిగితేనే కదా వాళ్ళిద్దరూ ఇంటికి వస్తారు, అది ధాన్యలక్ష్మి తీసుకొచ్చేటట్టు చెయ్యి అని చెప్పనేసరికి, సరే ఏదో ఒకటి చేద్దాంలే బావా అని చెప్పి ఇంకా పడుకుంటారు. పడుకునేసరికి అర్ధరాత్రి వేళ ఏదో గుండె నొప్పి వస్తున్నట్టుగా ఇంకా సీతారామయ్య యాక్టింగ్ మొదలు పెట్టేస్తాడు. ఇంకా ఇందిరాదేవి అయితే అందరినీ పిలుస్తుంది. ఇంకా అందరూ కూడా పరుగు పరుగును వస్తారు. ఏం జరిగిందమ్మా అని చెప్పి ఇంకా అందరూ కూడా అడిగేసరికి, మీ నాన్నకు హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పాను. కానీ హడావిడి హడావిడిగా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ముందే సుభాష్ రావడంతో సుభాష్కి ఆల్రెడీ ముందే చెప్తుంది, ఎందుకంటే అక్కడ డాక్టర్తో మేనేజ్ చేయాలి కాబట్టి. సరే అమ్మా అని చెప్పి ఇంకా అంతా కూడా అక్కడికి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇందిరాదేవి కూడా వెళ్తుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ముందే సుభాష్ మాట్లాడతాడు.
సార్ పరిస్థితి చాలా దారుణంగా ఉందండి, ఎవరినైనా చూడాలి, చివరి చూపులు చూసుకోవాలి అనుకుంటే అందరినీ పిలిపించుకోండి, ఆయన ఎన్ని ఎన్ని రో ఎన్ని గంటలు బ్రతుకుతారనేది కూడా చెప్పలేము అంటూ డాక్టర్ చెప్పేసరికి అందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మ ధాన్యలక్ష్మి అంటూ ఇంకా ఇందిరాదేవి అయితే దగ్గరికి పిలుస్తుంది. చెప్పండి అత్తయ్య అని చెప్పాను కానీ కళ్యాణ్ని కూడా తీసుకురమ్మనమ్మా, కళ్యాణ్ లేకపోతే ఆయన చివరి చూపు చూడకుండానే నా భర్త కన్ను మూస్తారేమో అంటూ ఏడుస్తూ చెప్తుంది. అవునమ్మా, నువ్వు చెప్పేది నిజమే, కళ్యాణ్ అంటే తాతయ్యకి చాలా ఇష్టం, ఇప్పుడే వెళ్ళి నేను కళ్యాణ్ని తీసుకొస్తాను. అమ్మా కావ్య, కళ్యాణ్ వాళ్ళు ఎక్కడున్నారో చూడు, ఫోన్ చేయి వాళ్ళకి అని చెప్పనేసరికి కళ్యాణ్ని మాత్రమే తీసుకురండి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి చెప్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఈ సమయంలో కూడా పట్టింపేంటి, అసలు నీకంత పంతమేంటి? అక్కడ మామయ్య గారు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారు, కళ్యాణ్ని చూడాలని కోరిక కూడా ఉండుండొచ్చు, అలాంటిది నువ్వు కళ్యాణ్ని మాత్రమే తీసుకురమ్మంటే మరి కళ్యాణ్ తాళి కట్టిన అప్పు పరిస్థితి ఏంటి? అంటే దుగ్గిరాలింటి కోడలుగా ఉన్న అప్పు రోడ్డును వదిలేయాలా? అప్పుడు మన ఇంటి పరువు పోదా? అదే నీకు నీ తండ్రి అయితే ఇలానే చేస్తావా అంటూ ఇందిరాదేవి కళ్ళంట నీళ్లు పెట్టేసుకునేసరికి, అవునమ్మా తన తండ్రి అయితే ఇలా ఎందుకు చేస్తుంది? మీరు ఎప్పుడూ కూడా తనని తల్లి తండ్రిలా చూడలేదు కదా, కేవలం అత్తగారిలాగా మామగారిలాగా చూసి తన్ని హింసించి బాధ పెట్టారు. అందుకే మీరు చ నాన్న చనిపోబోతున్నా కానీ నాన్న చివరి కో చివరి కోరిక తీర్చలేకపోతుంది ధాన్యలక్ష్మి. నన్ను క్షమించమ్మా, ఇలాంటి దాన్ని నేను నా కంట్రోల్లో పెట్టుకోలేనందుకు అని చెప్పి ప్రకాశం మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ధాన్యలక్ష్మి ఇంకా ఆలోచిస్తున్నావు? అక్కడ మామయ్య గారి పరిస్థితి ధాన్యలక్ష్మి ఒక్కసారి ఆలోచించు. మామయ్య గారు ఏ ఏ క్షణాన్న ఏం జరుగుతుందో నాకు చాలా భయంగా ఉంది, దయచేసి నీ మనసు మార్చుకో అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి పిన్ని ఇంకా నీ పంతం వీడవా ఏంటి? వీడకుండా ఇలానే ఉంటే అక్కడ తాతయ్య పరిస్థితి ఏమవుతుందో? కళ్యాణ్ రాకముందే తాతయ్యకి ఏదైనా జరగరాంది జరిగితే కళ్యాణ్కి సమాధానం నువ్వు చెప్తావా? కళ్యాణ్కి తాతయ్య అంటే ఎంత ఇష్టమో నీకు తెలియదా? చిన్నప్పటి నుంచి వాళ్ళ చేతుల్లోనే కదా కళ్యాణ్ పెరిగాడు, అలాంటి తప్పుడు వాడి గురించి ఆలోచించవా? ఏంటి పిన్ని నీ మనసు మార్చుకోవా? అప్పుని కళ్యాణ్ ఇష్టపడే కదా పిన్ని పెళ్లి చేసుకున్నాడు, వాడు సంతోషంగా ఉన్నాడు కదా అక్కడ, నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు? అంటే కళ్యాణ్ సంతోషం నీకు ముఖ్యం కాదా పిన్ని అంటూ ఇంకా రాజు మాట్లాడేసరికి ఒక్కసారి ఆలోచించు అంటూ ఇంకా అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా ఒక రకంగా ధాన్యలక్ష్మి మనసును మార్చే ప్రయత్నం చేస్తారు. వదిలేసండి, ధాన్యలక్ష్మి కోసం మాట్లాడకండి అంటూ ఇంకా అందరూ అనేసరికి ఇంక ఈలోపు సీతారామయ్య గారు కళ్ళు తెరిచి అమ్మా ధాన్యలక్ష్మి అని పిలిచేసరికి మామయ్య గారు అని చెప్పాను కానీ నా కోసం నువ్వు కోపాన్ని వదిలిపెట్టి కళ్యాణ్ని తీసుకురామ్మా, నా చివరి కోరిక అదే అని అనుకో, నీ తండ్రి చివరి కోరిక నువ్వు తీర్చలేవా తల్లి అంటూ ఇంకా ఎంతో ప్రేమగా అడిగేసరికి ఇంకా ధాన్యలక్ష్మి కళ్ళల్లోంచి నీళ్ళైతే వస్తాయి. నేనే వెళ్ళి తీసుకొస్తాను మామయ్య గారు అంటూ ఇంకా ఇద్దరు ధాన్యలక్ష్మి ప్రకాశం ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా నేను ఒక్కదాన్నే వెళ్ళి తీసుకొస్తాను అంటూ ధాన్యలక్ష్మి వెళ్తుంది. నాకు నిజంగా ధాన్యలక్ష్మి తీసుకొస్తుందంటావా అమ్మా అని చెప్పనేసరికి తీసుకొస్తుంది ప్రకాశం, ఖచ్చితంగా మీ నాన్న కోసమైనా ధాన్యలక్ష్మి మెట్లు దిగైనా సరే వెళ్ళి తీసుకొస్తుంది అని చెప్పి ఇంక ఇందిరాదేవి అంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి ఎక్కడ అడ్రస్ ఎక్కడ ఉంటున్నారన్న విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళేసరికి ఇంకా రూమ్లో అసలు కూర్చోడానికి ఏమీ ఉండవు, ఎలాంటి అవసరాలు ఉండవు, కిందే కూర్చుని ఉంటారు. ఇంకా కళ్యాణ్ కూడా నేల మీదే కూర్చుంటాడు. ఒక పక్కగా చాప వేసి ఉంటుంది, చాప దగ్గరే కూర్చుని ఉండి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పు అయితే వంట చేస్తూ ఉంటుంది, తనకు వచ్చి రానట్టుగా చేతులు కాల్చుకుంటూ వంట చేస్తూ ఉంటుంది. కళ్యాణ్ చాలా దీన స్థితిలో ఉంటాడు. ఆ బట్టలు కూడా ఎప్పుడు వేసుకునే బట్టలు కాకుండా నార్మల్ బట్టలు, మధ్యతరగతి వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకుంటారో అలాంటి బట్టలు వేసుకుంటాడు. ఆ పరిస్థితుల్లో కళ్యాణ్ని చూసి ధాన్యలక్ష్మికి కళ్ళంట నీళ్ళొస్తాయి. నాన్న కళ్యాణ్ అని చెప్పనేసరికి ఇంకా ఒక్కసారిగా అప్పు చూస్తుంది. అత్తయ్య గారు అని చెప్పి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఇంకా ఆ కోపంలో ఇంకా ఆ పరిస్థితిలో వాళ్ళిద్దరూ ఉండడంతో ధాన్యలక్ష్మి అప్పును కూడా కోడలుగా స్వీకరిస్తుంది. ఏంటి నాన్న, ఏంటి నీకు పరిస్థితి అని చెప్పాను కానీ ఏంటమ్మా, నేను అప్పుని ప్రేమించి పెళ్లి చేసుకున్నాననే కదా నువ్వు నన్ను దూరం పెట్టావు, నా పరిస్థితికి కారణం నువ్వే కదా, మరి నువ్వేంటి ఇలాగొచ్చి నీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నావు అని చెప్పాను. కానీ అక్కడ తాతయ్య గారు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నారు, నిన్ను చూడాలని కలవరిస్తున్నారు, తొందరగా రా అని చెప్పాను. కానీ నేను ఒక్కడనే రాను అమ్మా, నాతో పాటు అప్పు కూడా ఉంటుంది. ఇక మీదట కళ్యాణ్ అంటే అప్పు కళ్యాణ్ ఒక్కడే కాదు, కళ్యాణ్ అప్పు ఇద్దరూ ఉంటారన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని నన్ను రమ్మంటేనే నేను వస్తాను. అయినా అక్కడికి వచ్చిన కానించి రుద్రాని అత్తయ్యతో కలిసి నువ్వు అప్పుని నానా మాటలంటే అప్పు భరించలేదమ్మా, అప్పు భరించలేకపోతే నేను సంతోషంగా ఉండలేను. నీ కొడుకు సంతోషంతో నీకు పని లేదు కదా, ఎంతసేపు నీ పట్టుదల నీ మాట గెలవాలి అన్న ఉద్దేశంతోనే కదా ఉంటావు అని చెప్పనేసరికి, లేదు కళ్యాణ్, నాకు అప్పుని కోడలుగా అంగీకరించడం నాకు ఇష్టమే, ఇద్దరూ గమ్మును రండి, మీరు ఇంకిక్కడ ఉండడానికి వీల్లేదు, నువ్వెలా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను అంటూ ధాన్యలక్ష్మి అయితే ఇంటికి తీసుకువెళ్తుంది. హాస్పిటల్ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి తాతయ్య అంటూ ఇంకా కళ్యాణ్ వెళ్ళి సీతారామయ్య గారిని పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా సీతారామయ్య గారు చాలా సంతోషపడిపోతారు. ఇంకప్పుడే డాక్టర్ అయితే వస్తాడు. ఎందుకు ఇంతమంది వచ్చారు, ఆయన ఎవరినైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళని మాత్రమే ఉండి మిగిలిన వాళ్ళందరూ బయటికి వెళ్ళండి అని చెప్పనేసరికి ఇంకా కళ్యాణ్ అప్పు ఇద్దరు మాత్రమే ఉంటారు. చిట్టి కూడా లోపలుండి ఇంకా అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇంకా మనం అనుకున్నట్టే జరిగింది కదా అని చెప్పాను కానీ, ఏంటి తాతయ్య మీరు అనుకున్నట్టు జరగడం ఏంటి అని చెప్పాను కానీ, ఏమీ లేదురా కళ్యాణ్, నువ్వైతే మొత్తానికి వచ్చావు, ఇక మీదట ఇక్కడి నుంచి వెళ్ళనని మీ తాతయ్య గారికి మాట ఇవ్వని చెప్పాను కానీ, అదేంటి నానమ్మ అలా మాట్లాడతావు, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఇక్కడే ఉండడానికి అమ్మతోటు అత్తతోటి మాటలు పడాల్సి ఇక్కడే ఉండాలా మేము, అసలే అప్పుని పెళ్లి చేసుకున్నానని అమ్మకు కూడా ఇష్టం లేదు, ఇప్పుడు కోడలుగా అంగీకరించినా ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత అమ్మ ఎన్ని మాటలు అంటుందో నాకు తెలియదా ఏంటి అని చెప్పి ఇంకా కళ్యాణ్ అనేసరికి, లేదు కళ్యాణ్, మీ అమ్మ ఏమీ అనకుండా నేను చూసుకుంటాను సరేనా, నువ్వు అప్పు దూరంగా ఉండడం మాకు ఇష్టం లేదు, ఇంట్లో వాళ్ళెవరూ మనశ్శాంతిగా లేరు, నువ్వు ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో ఉంటేనే బాగుంటుంది, నీకు బయట ప్రపంచం తెలియదురా, బయట ప్రపంచంలో ఎలా ఉంటారో వాళ్ళు ఎలా బ్రతుకుతారో నీకేమీ తెలీదు, అందుకోసమనే నువ్వు ఇంకిక్కడే ఉండాలి అని చెప్పి నాకు మాట ఇవ్వంటూ సీతారామయ్య గారు కళ్యాణ్ దగ్గర మాట తీసుకుంటారు. తీసుకునేసరికి ఇంక అందరూ కూడా బయటకు వచ్చేయండి, ఒక్కసారి నేను పేషెంట్ని పరీక్షించాలి అని చెప్పనేసరికి ఇంకా సీతారామయ్య గారి దగ్గర ఇందిరాదేవి మాత్రమే ఉండి అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. డాక్టర్ మనం అనుకున్నది సక్సెస్ అయిందని చెప్పాను కానీ మరి పరిస్థితి ఏమని చెప్పమంటారు అని చెప్పాను కానీ కొన్ని రోజులు నీరసంగానే ఉంటుంది, తర్వాత సెట్ అవుతుంది, కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎలాంటి గొడవలు ఏమీ లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పండి, అప్పుడే గొడవలు ఏమీ పెట్టకుండా ఉంటారని చెప్పనేసరికి సరే అని బయటకు వస్తారు. సీతారామయ్య గారి పరిస్థితి ఇప్పుడు బాగానే ఉంది, కానీ ఆయన ఆరాటపడే, కంగారు పడే, టెన్షన్ పడే ఏ విషయం కూడా ఇంట్లో జరగడానికి వీల్లేదు, ఆయన్ని మాత్రం ఒక గాజు బొమ్మలా చూసుకోవాలి అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్పేసరికి సరే అని ఇంకా అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదెందుకో నాకు అబద్ధం అనిపిస్తుంది అంటూ రుద్రాణి అనగానే, నోరు మూస్తావా రుద్రాణి, నాన్నకంతలా ప్రమాదం అయ్యి హార్ట్ అటాక్తో హాస్పిటల్లో జాయిన్ అయితే నీకు ఇదంతా నాటకంలా అనిపిస్తుందా? అంతేలే, ప్రేమలు ఆప్యాయతలు లేని నీకు నాటకంలాగానే అనిపిస్తుంది అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇప్పుడు వరకు ఒకలా మాట్లాడిన ధాన్యలక్ష్మి ఇప్పుడేంటి ఇలా మారిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే సీతారామయ్య గారు ఇందిరాదేవి కలిసి కళ్యాణ్ అప్పుని ఇంటికి రావాలని, ధాన్యలక్ష్మి మనసు మార్చాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.